ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెలం బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఈరోజు ఎట్టకేలకు ఒక షేప్కి వచ్చింది మనకి అంతా. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి ఆ రోజు కూడా మనం ఆ తోటలో ఫస్ట్ ఇనిషియల్గా పెట్టుకునేటప్పుడు ఏంటి అనే సిచ్యువేషన్లో ఇలాగ డబ్బులు వేసుకోవాల్సి వస్తుంది అని అన్నప్పుడు ముందుగా నేను 1 lakh రూపాయి అనౌన్స్ చేశాను. ఆ తర్వాత మన తంగి సత్యం గారు వాళ్ళ అబ్బాయి ఆయన ఒక వేణు గారు 5 లక్షలు అనౌన్స్ చేయడం ఫస్ట్ మీటింగ్లో స్టార్టింగ్. సో అలా అలా అందుకొని ఈరోజు ఈ షేప్కి రావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇది సేకరించడం స్థలం, అలాగే తప్పకుండా దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా కానీ, వ్యక్తిగతంగా నా తరపు నుండి కానీ, అలాగే రామన్న తరపు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి తరపు నుండి కానీ, అచ్చెన్నాయుడు గారి తరపు నుండి కానీ, ప్రభుత్వం తరపు నుండి కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందించాలనేది కూడా మేము పూర్తి స్థాయిలో అందిస్తానని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.